హలో, హాయ్, నమస్తే. రాష్ట్రంలో రాజకీయ సమీకరణాలు ఎప్పటికప్పుడు మారుతూనే ఉన్నాయి. రాష్ట్రం మాత్రమే కాదు, దేశం మొత్తం మీద ప్రతి పార్టీ, ప్రతి రాజకీయ నాయకుడు, ప్రతి రాష్ట్రంలో కూడా అనేక పరిణామాలు చోటు చేసుకుంటూనే ఉన్నాయి. ఈ నేపథ్యంలో కొన్ని కాంటెంపరరీ పొలిటికల్ ఇష్యూస్ మీద మనతో మాట్లాడడానికి ఆమ్ ఆద్మీ పార్టీ నుంచి ఎన్టీఆర్ జిల్లా కన్వీనర్ కంభంపాటి కృష్ణ గారు ఉన్నారు. కృష్ణ గారితో మాట్లాడదాం. అసలు ఆమ్ ఆద్మీ పార్టీ గురించి, ప్రస్తుతం దేశంలో అలాగే మన రాష్ట్రంలో ఆమ్ ఆద్మీ పార్టీ ఎలా ఉంది, అండ్ మన స్టేట్లో ఏపీలో ముఖ్యంగా జరుగుతున్నటువంటి ఎన్డీఏ కూటమి ప్రభుత్వ హయాంలో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాల గురించి కానీ, అండ్ ఆయన ఒపీనియన్స్ ఏంటి, వీటన్నిటి గురించి కూలంకషంగా మాట్లాడదాం. నమస్తే కృష్ణ గారు.
నమస్తే.
Sir, first of all state politics గురించి అండ్ అలాగే మీ పార్టీ గురించి కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు తెలుసుకోవాలని మీతో మాట్లాడడం జరుగుతుంది.
ఖచ్చితంగా.
ఆమ్ ఆద్మీ పార్టీ, మీరు ఇప్పుడు ఎన్టీఆర్ డిస్ట్రిక్ట్కి కన్వీనర్గా ఉన్నారు.
ఎన్టీఆర్ అవును.
సార్, అసలు ఆమ్ ఆద్మీ పార్టీ అంటేనే ఒకప్పుడు స్టార్ట్ అయినప్పుడు అవినీతికి వ్యతిరేకంగా చీపురు అనే గుర్తును పెట్టి చాలా విగరస్గా ప్రచారంలోకి వచ్చారు. అవినీతిని రూపుమాపాలి అని చెప్పి ఢిల్లీలో అసలు ఎక్కువ లిటరసీ రేట్ ఉండే ప్లేస్లో మామూలు విజయం కాదు. దాదాపు 10 ఏళ్లకు పైగా అక్కడ రూలింగ్ పార్టీ ఆమ్ ఆద్మీ పార్టీ. అవినీతికి వ్యతిరేకంగా పార్టీ పెట్టిన ఆయనే అవినీతి ఆరోపణల మధ్యలో జైలుకెళ్లారు. అండ్ మొన్న జరిగిన ఎలక్షన్స్లో ఓడిపోయారు. అసలు అరవింద్ కేజ్రీవాల్ గారు లేటెస్ట్ ఎలక్షన్స్లో ఓడిపోవడానికి మెయిన్ రీజన్స్ ఏంటి అంటే మీరు ఏం చెప్తారు మీ పార్టీ తరపు నుంచి?
జనరల్‌గా ఏంటంటే వీళ్ళు మామూలుగా మా నాయకుడు 2013లో పార్టీ పెట్టారు. అవినీతికి వ్యతిరేకంగా పార్టీ పెట్టారు. అండ్ ఆ 13లో ఒకసారి గెలిచారు. గెలిచిన తర్వాత వెంటనే రిజైన్ చేయడం అనేది జరిగింది. ఆ తర్వాత 2015లో గెలిచారు. 2020లో ఒకసారి గెలిచారు. మోడీ గారు ఎప్పుడైతే ప్రధానమంత్రి అయ్యారో అప్పటి నుంచి 2 సార్లు ఎలక్షన్స్ జరిగినాయి. అండ్ మూడోసారి మొన్న మొన్న జరిగింది. ఈ 2025లో జరిగిందనమాట. సో వాళ్ళేంటంటే బీజేపీ వాళ్ళకి ఒక భయం పట్టుకుంది.
ఏమని?
ఎందుకు అంటే దేశం మొత్తం మీద మోడీ గారు హవా నడుస్తుంది. ఒక్క ఢిల్లీలో మాత్రం అరవింద్ కేజ్రీవాల్ గారు మేము ఆయన్ని మాత్రం ఓడించలేకపోతున్నారనే ఒక ప్రోపగండా అనేది ప్రజల్లో కనుక బలంగా వెళ్తుందన్నమాట. ఇది ఇలాగే కంటిన్యూ అయితే వాళ్ళకి ఎక్కడైనా ఇబ్బంది వస్తుందేమో అని చెప్పేసి వీళ్ళేం చేశారంటే అరవింద్ కేజ్రీవాల్ గారిని అన్ని రకాలుగా అష్ట దిగ్బంధం చేసే విధంగా వాళ్ళ ఎఫర్ట్స్ అన్నీ ప్రజలకి న్యాయం చేసే బదులు వీళ్ళని ఎలాగైనా దెబ్బ కొట్టాలి, ఆమ్ ఆద్మీ పార్టీ ఎలాగైనా డెవలప్ అవ్వకూడదు, ఆమ్ ఆద్మీ పార్టీ ఎవరు చూడకూడదు, ఎవరు దాని గురించి వినకూడదని చెప్పేసి ఢిల్లీలో వాళ్ళ సర్వశక్తులు ఒడ్డి ఆ ఎలక్షన్స్‌ని ఓడించడానికి వాళ్ళు అన్ని రకాలుగా ఫస్ట్ భయపెట్టారు. ఆ తర్వాత బెదిరించారు. ఇంకా ఇవన్నీ కాదన్నట్టు అరెస్టులు కూడా, దొంగ అరెస్టులన్నీ కూడా చేశారనమాట. చిన్న ఎగ్జాంపుల్ మీకు.
అరవింద్ కేజ్రీవాల్ గారిని అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేశారు. జైల్లో పెట్టారు. ఓకే. బట్ ఇప్పటికి కోర్ట్ ఒకటే అడిగింది. మనీ ట్రయల్ అనేది ఎక్కడ జరిగింది? మనీ ట్రయల్ అనేది ఎక్కడ లేదు ఇప్పటికి కూడా. ఈడీ ఉంది కదా అని చెప్పేసి జనరల్‌గా మనకేమవుతుందంటే సీబీఐ కేసులు గాని, పోలీస్ కేసులు గాని ఏమవుతుందంటే ఎవరినైనా సరే 90 రోజుల తర్వాత బెయిల్ అనేది వస్తుందన్నమాట. ఎంత హత్య చేసిన హత్య కేసుల్లో కూడా వాళ్ళకి బెయిల్ అనేది వస్తుందన్నమాట. ఏది మామూలు కేసులైతే. మామూలు పోలీసులు పెట్టే కేసులు గాని, సీబీఐ కేసుల్లో గాని ఇలాంటి వాటిల్లో. కానీ ఇక్కడేంటంటే వాళ్ళు ఈడీ కేసులు పెట్టారనమాట. ఈడీ కేసులు ఎలా ఉంటుందంటే ఒక్కసారి అరెస్ట్ అయినాక ఇంక అది ఎప్పుడు ఏంటనేది ఇంక తెలీదనమాట. వాళ్ళకన్ని పవర్స్ అనేది ఉంటాయి. అందుకని అన్ని రకాలుగా సీబీఐ కేసులు, ఈడీ కేసులు ఇష్టం వచ్చినట్టు కేసులు పెట్టి ఆయన్ని అరెస్ట్ చేసి, ఆయన్ని ఒక అష్టదిగ్బంధం చేసే కార్యక్రమం చేసి, మనీ ట్రయల్ అనేది ఇప్పటికీ లేదు. మీకు ఇంకో విషయం ఏంటంటే అరవింద్ కేజ్రీవాల్ గారి కంటే ముందర పార్టీలో ఉన్న ప్రధాన నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ అరెస్ట్ చేసుకుంటూ వచ్చారు. మనకి పార్టీలో సత్యేంద్ర జైన్ అని చెప్పేసి ఆయన మినిస్టర్ అనమాట. ఆయన్ని అరెస్ట్ చేశారు. సంజయ్ సింగ్ అని ఎంపీ అనమాట. ఆయన్ని అరెస్ట్ చేశారు. అండ్ ఆ తర్వాత అరవింద్ కేజ్రీవాల్ గారిని అరెస్ట్ చేశారు. మనీష్ సిసోడియా అని చెప్పేసి ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆయన్ని అరెస్ట్ చేశారు. రీసెంట్‌గా మీకు ఒక ఈ ఇయర్‌లో ఒక ఢిల్లీలో సీబీఐ కోర్టు ఒక తీర్పు ఇచ్చిందనమాట. అదేంటంటే మన ఏదైతే మనకి ఈయన సత్యేంద్ర జైన్ అనే ఆయన మీద ఉన్న కేసు ఏదైతే ఉందో ఆ కేసు కొట్టేశారు. ఆ కేసు కొట్టేసి ఇది దొంగ కేసు అని చెప్పేసి వాళ్ళు తీర్పు ఇవ్వడం అనేది జరిగిందనమాట. అంటే ఇక్కడ ఏంటంటే బీజేపీ వాళ్ళు అన్ని రకాలుగా ఒక ప్రోపగండా క్రియేట్ చేయటం, ఒక దొంగ ముద్ర వేయటం. దొంగలందరూ వాళ్ళ దగ్గర పెట్టుకొని మా పార్టీ మీద దొంగ ముద్ర వేసి ఆ రకంగా ప్రోపగండా చేయడం వల్ల కొంత ఇబ్బంది జరగటం వల్ల ఓడిపోయారే తప్ప అవినీతి మీద వెళ్ళడం అనేది, అవినీతి ఆరోపణలనేవి పూర్తిగా అవాస్తవం, పూర్తిగా అబద్ధం.
జనరల్‌గా కృష్ణ గారు, మన ఇండియన్ పాలిటిక్స్‌లో చూస్తే ఒక ట్రెండ్ ఎలా ఉంటుందంటే, ఏదైనా ఒక పొలిటికల్ పార్టీ లీడర్‌ని జైల్లో వేస్తే వాళ్ళు సీఎం అవుతున్నారు నెక్స్ట్. మన తెలుగు స్టేట్స్‌లోనే కాదు, మిగతా స్టేట్స్‌లో కూడా మనం అబ్జర్వ్ చేసాం. అంటే జైలుకి పంపిస్తే ప్రజల్లో ఒక కైండ్ ఆఫ్ సింపతి స్టార్ట్ అవుతది. వెదర్ వాళ్ళు ఆ తప్పు చేశారా లేదా పక్కన పెడితే అది కోర్టులు తేలుస్తాయి end of the day. So, ఆ సింపతి అరవింద్ కేజ్రీవాల్ గారి మీద గాని, పార్టీ మీద గాని ఎందుకు వర్కౌట్ అవ్వలే? ఆయన జైలుకెళ్లారు. కానీ ఆయన ఓడిపోయారే ఆశ్చర్యంగా. ఈ పొలిటికల్ ట్రెండ్‌కి ఇది కంప్లీట్‌గా అగెయిన్స్ట్‌గా ఉంది. ప్రజలు నమ్మారంటారా? ఆ ఆరోపణలన్నీ ప్రజలు నమ్మారంటారా?
అంటే, అంటే ఇక్కడ ఒక విషయం అండి ఇక్కడ. ఇప్పుడు జైలుకెళ్లారు కదా అని చెప్పేసి ఓటేయడం కాదు కదా! జైలుకెళ్తే ఏదో ఇప్పుడు తప్పు.
పైగా ఢిల్లీ లాంటి చోట లిటరసీ రేట్ చాలా ఎక్కువ. ప్రజలకి what is good, what is bad తెలుసు. మరి ఓటు వేయలేదంటే దాని అర్థం వాళ్ళు నమ్మినట్టే కదా!
అంటే నమ్మినట్టు కాదండి. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే అరవింద్ కేజ్రీవాల్ గారు ఆయన ఓడిపోయినా కూడా 4000 ఓట్ల మెజారిటీతోనే ఆయన ఓడిపోవడం అనేది జరిగిందక్కడ. అంటే ఇంకోటేంటంటే మా పార్టీ నుంచి ఇక్కడ ఆంధ్రప్రదేశ్ నుంచి ఆమ్ ఆద్మీ పార్టీకి ఢిల్లీలో పనిచేయడానికి దేశం మొత్తం మీద చాలామంది వెళ్లారు. మన ఆంధ్రప్రదేశ్ నుంచి 50 మంది వెళ్లారనమాట. వెళ్ళినప్పుడు అరెస్ట్ చేయడం ఒక్కటే తక్కువనమాట. మా పార్టీ వాళ్ళని అక్కడ అంత బెదిరించారనమాట వాళ్ళు. అంటే ఏంటంటే ఆమ్ ఆద్మీ పార్టీ కోసం అక్కడ ఎవరు పని చేయకూడదు. పని చేయకుండా చెయ్యాలి అని చెప్పేసి ఇది ఒకటే ఎజెండా వాళ్ళు. వాళ్ళేంటంటే ఒక్క ఎజెండాతోనే ముందరికెళ్లారనమాట. వీళ్ళని ఓడించాలి. వీళ్ళు ఈసారి అసలు రాకూడదు అని చెప్పేసి ఖచ్చితంగా వాళ్ళు ఒక స్ట్రాంగ్ ఎఫర్ట్స్ పెట్టి, అంటే చిన్న విషయం దొరికినా కూడా దాన్ని పెద్ద చేయడం. ఒక అవగాహన ఏంటంటే అవగాహన చేసుకునే లోపల ఎప్పుడు కూడా ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఏ ప్రభుత్వం వచ్చినా కూడా కొన్ని పాలిసీస్‌ని తీసుకొస్తుంది. అలాగే ఆమ్ ఆద్మీ పార్టీ ఏం చేసిందంటే లిక్కర్ పాలిసీ అని చెప్పి తెచ్చింది. లిక్కర్ పాలిసీ అని చెప్పి తెచ్చి ఆ లిక్కర్ పాలసీ వాళ్ళు ప్రభుత్వ పరంగా తీసుకుంటారు. అవినీతి జరిగిందా? జరగలేదా? అనేది తర్వాత చూడాలి. కానీ ఇక్కడేంటంటే మనీ ట్రైల్ అనేది లేకుండా అవినీతి జరిగిపోయింది, అది జరిగిపోయింది, ఇది జరిగిపోయింది అని చెప్పేసి ప్రాపగండా చేశారు. ఢిల్లీలో అధికార నివాసం ఉంది. అరవింద్ కేజ్రీవాల్ గారి అధికార నివాసం ఉంది. అధికార నివాసం ఇంకేముంది, ఒక 50 రూములు కట్టారు, 60 రూములు కట్టారు, అది ఇది అని చెప్పేసి. వాళ్ళు ఆ రకంగా ప్రచారం చేసి ఈరోజు మరి వాళ్ళు కూడా పెద్ద పెద్ద భవనాలు కట్టుకొని ఆవిడ ముఖ్యమంత్రి గారు అక్కడ ఢిల్లీలో ఉంటున్నారు కదా! అంటే ఏంటంటే ఇవన్నీ కూడా ఒక నెగెటివ్ వేలో ప్రొజెక్ట్ చేయడం వల్ల అరవింద్ కేజ్రీవాల్ గారు గాని, ఆమ్ ఆద్మీ పార్టీ గాని అక్కడ ఓడిపోయింది తప్ప అవినీతి అనేది ప్రజలు నమ్మలేదు.
సార్, ఆ అరవింద్ కేజ్రీవాల్ గారు బ్యూరోక్రాట్. అంతకుముందు సర్వ్ చేశారు. ఆయన చాలా మంచి నాలెడ్జబుల్ పర్సన్. ఎత్తుకు పై ఎత్తులు వేయగలిగినంత కెపాసిటీ ఆయనకుంది. ఆయన పార్టీలో ఇంకా చాలా మందికి ఉంది. మేధావులందరూ ఆయన పార్టీలో ఉన్నారు. ఎడ్యుకేటెడ్ పర్సన్స్ అందరూ ఆయన పార్టీలో ఉన్నారు. ఈ లిక్కర్ స్కీమ్ ఏదైతే ఉందో, ఈ పాలిసీ ఏదైతే ఉందో, అది తీసుకొస్తున్నప్పుడు వాళ్ళు అంచనా వేయలేకపోయారా? బీజేపీకి ఇదొక అస్త్రం అవుతుందేమో, నెక్స్ట్ ఎలక్షన్స్‌లో మనకి ఇదే ఒక ప్రాబ్లమ్ అవుతుందేమో, దీన్ని పట్టుకొని బీజేపీ మనల్ని ఇబ్బంది పెడుతుందేమోనని ఒక అంచనా వేయలేకపోయారా? అని మీరు ఇప్పుడు చెప్పారు కదా! మమ్మల్ని అష్టదిగ్బంధనం చేశారు, మాట్లాడనివ్వలేదు. ఇదంతా మీరు మీడియా ముందుకొచ్చి ప్రజలకి తెలిసేలా చేశారా?
అంటే ఇక్కడ ఏమవుతుందంటేనండి, ఇప్పుడు పాలిసీ తీసుకొచ్చేటప్పుడు హిడెన్ ఎజెండాలు ఉన్నాయనుకోండి. ఇప్పుడు పాలిసీ తీసుకొచ్చేటప్పుడు. పాలిసీ తెస్తున్నారు అంటే వాళ్ళకి తెలుస్తుంది కదా! ఇది హిడెన్ ఎజెండా. ఇది మనం వెళ్తే బీజేపీ వాళ్ళు ఏదైనా చెయ్యొచ్చు అని చెప్పి వెళితే అనుకోవాలి. ఇక్కడ ప్రభుత్వానికి డబ్బులు రావాలి. లిక్కర్ పాలిసీ అనేది ఎందుకు తెచ్చారంటే ప్రభుత్వానికి డబ్బులు రావాలి. ప్రభుత్వానికి కొంత మేలు జరగాలి. అంటే డబ్బులు లిక్కర్ అనేది ఈరోజు ఏంటంటే డబ్బుల కోసమే ఏ ప్రభుత్వం అయినా సరే డబ్బుల కోసమే కదా చేసేది. సో, ప్రభుత్వానికి డబ్బులు రావాలి. ప్రభుత్వానికి మంచి జరగాలి. ప్రభుత్వానికి మంచి జరగాలి అని చెప్పేసి వాళ్ళు లిక్కర్ పాలిసీ తెచ్చారు తప్ప, దీనివల్ల ఏదో
ఎండ్ ఆఫ్ the పాలసీ ఏదైనా తెస్తే ప్రజలకి కదా మంచి జరగాలని ఆలోచించాలి.
అంటే ఇక్కడ ఏంటంటేనండి, ప్రభుత్వానికి మంచి జరగటం అంటే నథింగ్ బట్ ఏంటంటే ప్రభుత్వానికి డబ్బులొచ్చినప్పుడు ఆటోమేటిక్‌గా ఆ డబ్బులు ప్రజల మీదే ఖర్చు పెడతారు. ఏ ప్రభుత్వం అయినా సరే ప్రభుత్వానికి డబ్బులొస్తున్నాయి అంటే సంక్షేమ పథకాలే గాని, లేకపోతే ఇంకేదన్నా గాని అవి ప్రజల మీదే ఖర్చు పెడతారు తప్ప వాళ్ళ సొంతగా వెళ్ళరు. వాళ్ళ సొంతగా ఖర్చు పెట్టుకోరు. ఇక్కడ ఏంటంటే నేను చెప్పేదేంటంటే హిడెన్ ఎజెండాలు ఉంటున్నాయి. కానీ మా పార్టీకి హిడెన్ ఎజెండా అనేది ఏం లేదు.
ఉండుంటే మీరన్నట్టు జాగ్రత్త పడేవాళ్ళు.
ఉండుంటే జాగ్రత్త పడేవాళ్ళు.
అవును.
కానీ అక్కడ ఏంటంటే ఏదో ఒకటి. ఇప్పుడు ఇప్పుడు దొంగని ఈజీగా పట్టుకోవచ్చు. దొంగగా నటించే వాళ్ళని పట్టుకోలేం కదా! వీళ్ళేంటంటే మా వాళ్ళని అలా ప్రొజెక్ట్ చేశారనమాట. వీళ్ళు దొంగలు, వీళ్ళు దొంగలు, దొంగల్ని వీళ్ళ దగ్గర పెట్టుకొని, వీళ్ళు దొంగలు అని చెప్పి ప్రొజెక్ట్ చేశారనమాట ఈరోజు. ప్రొజెక్ట్ చేసి అదేంటంటే ఇప్పుడు ఎంతటి వాళ్ళైనా సరే, ఎంతటి తెలివిగల వాళ్ళైనా సరే ఎక్కడో అక్కడ ఒక చిన్న, చిన్న రాంగ్ స్టెప్ ఏదో పడుతుంది కదా! పొరపాటున అదేంటంటే అది కొంచెం రిటర్న్ చేయబోవటం. ఏదైతే మీరన్నట్టు ఇప్పుడు దాన్ని చెప్పలేకపోయారు. ప్రజలకు ఎందుకు చెప్పలేకపోయారు? ప్రజల్లోకి ఎందుకు తీసుకెళ్ళలేకపోయారు అంటే అప్పటికి కొంచెం ఏంటంటే ఇంకా ఆయన ఒక్కళ్ళే అయిపోయాడు అప్పటికి. కొంత ఇబ్బంది వల్ల అది ప్రజల్లో అప్పటికి ప్రజలందరూ కూడా చాలా ఢిల్లీలో అసలు ఎందుకు గెలిపించలేకపోయాం అని చెప్పి ఆ తర్వాత కూడా అనుకున్నారు ప్రజలందరూ కూడా. నేను 3, 4 సార్లు ఢిల్లీ వెళ్ళినప్పుడు కూడా నేను అక్కడ ఆటో వాళ్ళని అడిగినప్పుడు వాళ్ళు అదే చెప్పారు. అనవసరంగా ఓడిపోయారు అని చెప్పి వాళ్ళు చాలా రిగ్రెట్ ఫీల్ అయ్యారనమాట ఓడిపోయినందుకు. సో, ఇక్కడేంటంటే వీళ్ళేంటంటే మనం ఒక పాలిసీ ఒక మంచి ఇది తెస్తున్నప్పుడు ఏదో రకంగా దాని మీద వీళ్ళు తినేశారని, ఎందుకు తింటారు? అక్కడ మా పార్టీ అవినీతికి వ్యతిరేకంగా వచ్చిన పార్టీ అసలు మాకు ఎందుకు ఆ రకంగా చేస్తారు? దానికి మళ్ళీ కవిత గారిని తీసుకొచ్చి ఇందులో పెట్టి ఇవన్నీ చేసి
ఆవిడ జైల్లో ఉన్నారు ఇన్నాళ్ళ పాటు.
అసలు ఎక్కడ వాళ్ళేదో వాళ్ళు సౌత్ ఇండియన్ లాబీ అని చెప్పేసి వాళ్ళేదో ఒకటి పెట్టుకొని, కవిత గారు అందులో ఇన్వాల్వ్ అయ్యారు. ఆవిడేదో చేసుకున్నారు. ఆవిడకి మా పార్టీకి అసలు సంబంధమే లేదు. ఎవడో అక్కడ తీహార్ జైల్‌లో ఉన్న ఒక దొంగని తీసుకొచ్చి, వాడికి అరవింద్ కేజ్రీవాల్ గారు ఏదో ఇచ్చారని చెప్పి లెటర్‌లిచ్చి, స్టోరీని క్రియేట్ చేసి, బట్ట కాల్చి మీద ఇవ్వడం అంటారు కదా! సో, ఈ రకంగా అంటే ఏంటంటే ఒక అసలు ఏమీ సంబంధం లేని కేసు, మనీ ట్రైల్ లేని కేసుని తీసుకొచ్చి ఈరోజు అరవింద్ కేజ్రీవాల్ గారి మీద ఒక అవినీతి మరకల్లాగా ఏదో వేశారు తప్ప అదసలు అందులో నిజం అనేది లేదు. First thing. And ఓడిపోయింది కూడా ఆ జైలుకెళ్లారనో ఇంకోటో కాదు. ఏదో చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల కొంత దీనివల్ల ఓడిపోయారు తప్ప లేకపోతే ఖచ్చితంగా ఈసారి కూడా మా పార్టీనే గెలిచే అవకాశం ఉండేది.
అయితే ఇప్పుడు మీరు ఇందాక స్టార్టింగ్‌లో అన్నట్టు మొత్తం స్టేట్ అంతా ఇప్పుడు I mean country అంతా కూడా మొత్తం ప్రెసిడెంట్ మోదీ గారి ఇదే నడుస్తుంది. మరి పార్టీ ఇప్పుడు రికవర్ అయ్యే పరిస్థితి ఎలా కనిపిస్తుంది? నెక్స్ట్ ఎలక్షన్స్‌లో మళ్ళీ పోటీ చేసి గెలుస్తామన్న నమ్మకం ఉందా?
ఖచ్చితంగా గెలుస్తామండి. ఎందుకంటే ఎప్పుడు ఎప్పుడు కూడా ఎలా ఉంటుందంటే టైమ్ డిసైడ్స్ ఏదన్నా సరే. ఇప్పుడు బీజేపీ వాళ్ళేమి 100 సంవత్సరాలు, 1000 సంవత్సరాలు ఏమి ఉండరు కదా!
ఎవరు ఉండరు.
ఎవరు ఉండరు కదా! సో, ఏంటంటే మా పార్టీని మేము మేము తీసుకునే స్టెప్స్, మా ఎఫర్ట్స్ అండ్ పార్టీని ప్రజల్లోకి బలంగా తీసుకెళ్ళడం. అండ్ ఆల్రెడీ పంజాబ్‌లో ఆల్రెడీ అధికారంలో ఉన్నారు. అండ్ మొన్న గుజరాత్‌లో విశ్వధార్ అని చెప్పేసి ఒక కాన్స్టిట్యుయెన్సీలో 11,00,000 ఖర్చు పెట్టి గెలిచాడాయన. గోపాల్ ఇటాలియా అని చెప్పేసి ఎమ్మెల్యే ఒక సామాన్యుడనమాట. ఆయన 11,00,000, 36 ఏళ్ళు ఆయనకి. 11,00,000 ఖర్చు పెట్టాడు. మామూలుగా ఒక ఎమ్మెల్యే అంటే ఎంత ఖర్చు పెడతారు మనకిక్కడ? 5,00,00,000. 5,00,00,000 నుంచి 10,00,00,000 ఎమ్మెల్యే ఖర్చు పెట్టేది. ఎంపీ అంటే ఇంక చెప్పక్కర్లా. 40, 50 కోట్లు ఖర్చు పెడతారని కూడా మనకి అనఫీషియల్‌గా ఖర్చు పెడతారని చెప్పి తెలుసనమాట. కానీ మా పార్టీ అంటే ఏంటంటే, మా పార్టీలో ఖచ్చితంగా మా పార్టీకి ఒక రానున్న రోజుల్లో మా పార్టీ అనేది లైమ్‌లైట్‌లోకొస్తుంది. మళ్ళీ గెలిచి ఢిల్లీలో అధికారంలోకొస్తాం. దేశం మొత్తం కూడా మా పార్టీ వ్యాపిస్తుంది అనే దానికి నిదర్శనం ఈ విశ్వధార్ అనే గుజరాత్‌లో జరిగిన ఉప ఎన్నికల్లో ఆమ్ ఆద్మీ పార్టీ గెలవటం. అండ్ మీకు కాశ్మీర్‌లో దోదా అని చెప్పేసి ఒక కాన్స్టిట్యుయెన్సీ ఉందన్నమాట అక్కడ. జమ్మూ అండ్ కాశ్మీర్‌లో. అక్కడ దోదాలో గెలిచిన అతను చాలా చాలా నార్మల్ పర్సన్. సామాన్యుడనమాట. మెహరాజ్ మాలిక్ అని చెప్పేసి ఆయననమాట. ఆయన కూడా అంతే. ఆయనకి ఒక్కడే గెలిచాడు. ఆయన మీద కూడా ఈ మధ్యన కేసులు పెడుతున్నారు. పీఏసీ కేసులని చెప్పేది, పీఎస్ఐ కేసులు ఈ కేసులన్నీ పెడుతున్నారనమాట. ఆయన మీద ఉగ్రవాద కేసులు. ఈ ఏమి దొరక్క ఏదో రకంగా ఆమ్ ఆద్మీ పార్టీని బదనాం చేయాలి, ఆమ్ ఆద్మీ పార్టీని తొక్కేయాలి అనే ఆలోచనతో ఇలాంటి కేసులన్నీ పెడుతున్నారనమాట. అంటే ఏంటంటే మా పార్టీలోకి అందరూ కూడా నిజాయితీ పరులు, నీతివంతులు, ప్రజలకి సేవ చేద్దాం అనుకునే వాళ్ళు, ఎమ్మెల్యేల్లాగా కబ్జాలు చేయటం, లేకపోతే పర్సెంటేజ్‌లు తీసుకునే మనుషులు కాదనమాట. అలాంటి వాళ్ళ
బీజేపీ ప్రభుత్వంలో నీతిపరులు లేరంటారా మీరు? బీజేపీ గవర్నమెంట్‌లో are BJP పార్టీలో?
మీరు నీతిపరులంటే మీరు గమనించండి. మనకి ఈ మధ్యన కొన్ని సంఘాలుంటాయన్నమాట. వాళ్ళు వాళ్ళు ఒక రిపోర్ట్స్ రిలీజ్ చేస్తారు మనకు. వాళ్ళేంటంటే ఆ రిపోర్ట్స్‌లో ఉంటుందన్నమాట. ఎంతమంది క్రిమినల్ బ్యాక్‌గ్రౌండ్ ఉంది, ఎంతమంది కేసులు ఉంటది.
ఇప్పుడు ఇప్పుడు మీరన్నట్టు ఇప్పుడు ఆ లెక్కన చూస్తే కేజ్రీవాల్ గారి మీద క్రిమినల్ కేసులు ఉంటాయి కదా!
కేజ్రీవాల్ గారి మీద క్రిమినల్ కేసులంటే కేజ్రీవాల్ గారి మీద అన్నీ కూడా పెట్టిన కేసులవన్నీ. ఇప్పుడు పరువు నష్టం కేసులు, లేకపోతే ధర్నా చేశారని చెప్పి కేసులు, అండ్ ఇలాంటి కేసులు తప్ప అక్కడేమి హత్య కేసులో, లేకపోతే మానభంగం కేసులో, లేకపోతే దోపిడీ కేసులో ఇలాంటివి ఎక్కడ లేవన్నమాట.
అవన్నీ బీజేపీ లీడర్.
అవన్నీ బీజేపీ లీడర్స్ మీద చాలా ఉన్నాయి. అవన్నీ దేశంలో చెప్పుకోవాలంటే అసలు వాళ్ళకి పుస్తకాలు సరిపోవన్నమాట. అన్ని కేసులున్నాయి వాళ్ళందరి మీద.
ఓకే.